హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. మనం నిన్నటి రోజుని ఇరవై నాలుగు మంత్రాలు మనం ఎందుకు కేశవ నారాయణ మాధవ అనేవి చేస్తామన్న విషయం గురించి చెప్పుకున్నాం. ఆ ధర్మరాజు అడిగిన ప్రశ్నకి ఈ పైన భీష్ముల వారు ఏం సమాధానం చెప్తారో చెప్పే ముందు ఈ ఇరవై నాలుగు మంత్రాలు ఎవరి గొప్ప ముందు తెలుసుకోవాలి, ఏ భగవంతుడు గొప్ప అన్న విషయం గురించి మనం మొదలుపెట్టాం. దేవతలందరిలో ఎవరైనా కూడా శైవమతస్థులైనా శక్తిని పూజించే వాళ్ళే వైష్ణవులైనా కూడా ఇరవై నాలుగు మంత్రాలే ముందు ఆచమనంలో చేస్తారని చెప్పుకున్నాం. ఈ ఇరవై నాలుగు మంత్రాలకి ఇరవై నాలుగు రూపాయలు ఉన్నాయి. అందులో మొదటి రూపమైన కేశవుడు శుక్లాంబరధరం అని చెప్తున్న గణపతి శ్లోకంలో మొట్టమొదటి చెప్పిన శ్లోకానికి సంబంధం అలా ఉంటాడు అని చెప్పాం. తర్వాత ఆయన ఇరవై నాలుగు మంత్రాలు ఈ ఇరవై నాలుగు రూపాలకి ఎలా వచ్చాయి, అసలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇప్పటిదాకా మనకు తెలియలేదు కదా అని. ఈ కేశవాయ స్వహ అని మనం మొదలుపెట్టి చదివేవి భగవంతుడి యొక్క బీజాక్షరాలు. ఆ బీజాక్షరాలతో ఇరవై నాలుగు మూర్తులు ప్రత్యేకత వేరే వేరేగా ఉంది. ఆయన రూపాలు వేరవడమే కాకుండా ఆయన యొక్క పేర్లు కూడా వేరయ్యాయి అంతే. దాంతో ఈ ప్రశ్నకి మనం ఏం చెప్పాలంటే ఇవన్నీ కూడా మన శరీరంతో సంబంధం ఉన్నాయి అని చెప్పాం. అంటే ఇప్పుడు ఈ విష్ణువు మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని చెప్పుకున్నాం కదా, మొట్టమొదట గురు బ్రహ్మ గురు విష్ణువు చెప్తాం కదా. ఆ ముగ్గురు కాకుండా పరబ్రహ్మ అని చెప్తున్నాం చూడు, ఆయనకి ఇప్పుడు ఈ ఈ ఆయన గురించి మనం చెప్తున్నాం అనమాట. ఆయనకి అనమాట ఇదంతా కూడా, అంతే తప్ప ఈ ముగ్గురు వే వేరు, వాళ్ళు ఆయన వేరు, మనం చెప్పుకుంటున్న ఆది పురుషుడు వేరనమాట. పురాణ పురుషుడు ఆది పురుషుడు అంటూ ఉంటామే, ఆయన మనకి ఇప్పుడు మనం ఆయన గురించి చెప్పుకుంటున్నాం. ఆయన విశ్వాకారంగా ఉన్నాడని చెప్తున్నాం, విష్ణువు అని చెప్తున్నాం, ఆయనే అంతా వ్యాపించి ఉన్నాడని చెప్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడాట ఈ ఇరవై నాలుగు కూడా కాలము యొక్క మనలో అంతర్యాముగా ఉన్న ఆ పరమాత్మ కాలపురుషుడు. ఈ కాలచక్రంలో కాలపురుషుడు ఒక సంవత్సరం అని చెప్పుకుంటాం కదా మొత్తం కాలం, అలా అలా కాలాన్ని మనం కొలుస్తూ ఉంటాం. ఆయన పేరే ఇప్పుడు అంతా వ్యాపించి ఉన్న ఆ విష్ణుమూర్తి, ఆ యజ్ఞపురుషుడు, ఆ విష్ణువు ఈ రాశి చక్రానికి సంబంధం ఉంది. పన్నెండు మాసాలు మనకి పన్నెండు రాసుల్లోనూ సంవత్సరం అంతా ఏర్పడుతుంది. నెలలు మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి. అలాగే ప్రతి నెలలో కూడా పన్నెండు పౌర్ణములు, పన్నెండు అమావాస్యలు వస్తాయి. ఈ రే ఈ ఇరవై నాలుగు కలిపి కాలమూర్తులుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. వీరే కే కేశవాది ఇరవై నాలుగు నామాలతో మనం ధ్యానంలో జపిస్తూ ఉంటాం అన్నమాట.
ఇంకా పన్నెండు అమావాస్యలు పన్నెండు పూర్ణిమలు కలిసి ఇరవై నాలుగు కాలమూర్తులుగా ఏర్పడమే కాకుండా గాయత్రి మంత్రంలో చూస్తే కూడా ఇరవై నాలుగు అక్షరాలే ఉంటాయి కదా, అది కూడా మనం తెలుసుకోవచ్చు. మనిషి అంతరాత్మలో ఉండే భగవానుడి అంశ కూడా ఇరవై నాలుగు తత్వాలతో నిండి ఉంటుందిట. అది వేదాల్లో రహస్య మంత్రాలు ఉపదేశం అవి. కాబట్టి మన నరాలు, నాడులు, ప్రాణవాయువు సంచారం చేసే కూడలంతా కూడా ఈ ఇరవై నాలుగు ఆయువు పట్టుగా ఉన్నాయట. సరిగ్గా అక్కడే ఈ అక్షరాలని మనం న్యాసం చేస్తే మనిషి మరణించే సమయంలోనూ అతడి ఆత్మ శరీరం నుంచి విడిపడి ఆ సమయంలో ఇరవై నాలుగు స్థానాల్లోనూ తేలిగ్గా ఒక పట్టుదారం ఇలా బయటకు వచ్చేసినట్టు, అసలు ఏమీ కష్టం లేక ఆ జీవుడి శరీరంలోంచి ఆ గ్రంథుల్లోంచి ఆత్మ విడిపడే సమయంలో ఆ జీవుడికి ఈ ఇరవై నాలుగు రూపాలు సాక్షాత్కారం ఇస్తాయిట. మనం ఇలా కేశవనారాయణని చదివి అది మనం ధ్యానం చేసుకుంటూ ఉండడం వల్ల, దీనివలన మనిషిలో సహజమైన శరీర శారీరకంగా వచ్చే ఆ జంతు ప్రవృత్తి మనస్సు పైన ఆ కంట్రోల్ పోయి ఇంకా మనస్సు అన్నది మర్చిపోతాడు. ఇంకప్పుడు ఆ మృత్యు సమయంలో అతడి యొక్క ఆత్మ పునర్జన్మకో అంటే మళ్ళీ పుట్టడానికో లేదా నరకానికో ఈడ్చుకొని వెళ్ళబడకుండా ఈ ఇరవై నాలుగు గురు మంత్రమూర్తులు కూడా అతని శరీరంతో కూడా ఆయన జీవుడితో పాటు బయటకు వచ్చి దర్శనం ఇస్తాయట. మళ్ళీ ఆయనే మనలో ఉండే అంతర్యామి అని చెప్తారట. అదనమాట భగవంతునికి ఇరవై నాలుగు అంశాలు. ఇప్పుడు తెలిసింది కదా ఈ విష్ణునామాలు మనం ఎందుకు మనం జపించాలో శ్రద్ధగా చెయ్యాలోను. కాబట్టి ఆయనే ఇరవై నాలుగు ఇరవై నాలుగు నామాల్లో ఉండే కేశవుడే దామోదరుడు లేక పురుషోత్తముడు. పూర్తిగా ఆయన ఈ విష్ణువుకి వేరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆకారం ఉంది. దివ్య దృష్టితో ఋషులు దాన్ని దర్శించారు. విష్ణు రూపాల్లో దాన్ని యథాతథంగా మనకి వర్ణించి చెప్పారనమాట. ఈనా దానికోసం ఇక్కడ నా దగ్గర ఒక విష్ణు సహస్రనామ స్తోత్ర పుస్తకంలోనే ఆ ఇరవై నాలుగు మూర్తులు కూడా ఉన్నాయి. కేశవమూర్తి ఏమో తెల్లటి వస్త్రం ధరించి తెల్ బంగారపు రంగులో మెరిసిపోతూ ఉంటాడట. ఆయన కుడి చేతిలోనేమో పద్మం, శంఖం, ఎడమ పక్కనేమో గద, చక్రము పట్టుకుని ఉంటాడట. చక్కగా చిరునవ్వు కలిగి ఉంటాడట. ఇట్టి ఆభరణాలు ఆయుధాలు ధరించిన ఆ కేశవమూర్తి మొదటి మూర్తిగా దర్శించాడు. ఇలాగా అన్ని ఇరవై నాలుగు మూర్తులకి వేరువేరుగా ఉన్నాయని చెప్పాను. ఇది వ్యాస మహర్షి బదరి బదరికా అక్కడ బదరికావనంలో ఆయన తపస్సు చేసి దర్శించాడట ఇరవై నాలుగు మూర్తిని. ఆయన మనకి ఈ ఇందులో తెలియజేశాడనమాట ఇవన్నీ కూడా. సరే, అక్కడికది ఇరవై నాలుగు నామాల గురించి మీకు ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు మనం ఆయన అడిగిన ప్రశ్నలు ఏమిటి, మనం ధర్మరాజు దగ్గరికి వెడదాం. ఆయన ఏమడిగాడు? కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుః మానవా శుభం అన్నాడు కదా. ప్రాప్నుః మానవా శుభం అన్నాడు. ఇప్పుడు కో ధర్మ సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్ ముచ్యతే జంతు జన్మ సంసార బంధనాత్. దానికి భీష్ముడు సమాధానం, జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషః సతతోత్థితః తమేవ చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమస్యంచ యజమానస్తమేవ చ అనాది నిధనం విష్ణు సర్వలోక మహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతికో భవేత్ బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూత భవోద్భవ. అక్కడ దాకా మనం ఇవాళ చెప్పుకుందాం. నాలుగు శ్లోకాలు ఆయన ఏం చెప్పాడో చెబుదాం. ఇప్పుడు మనం నిన్న చెప్పుకున్న విషయం ఎలాగంటే, ఆ మహానుభావుడు కృష్ణుడు తీసుకురావడం, ఆయన ధర్మ సూక్ష్మాలన్నింటినీ ధర్మరాజు దగ్గర గ్రహించమని చెప్పడం, ధర్మరాజు ఆయన్ని అడుగుతూ ఉండడం, అవన్నీ కూడా మనం ఇదివరకు చెప్పుకున్నాం. ధర్మరాజుకి చెబుతూ ఉన్నాడు. అక్కడ వాళ్ళు ఒక్కళ్ళే కాదుట, ఆ ఆ సమయానికి మొత్తం అందరూ అక్కడ వచ్చి చేరారట. నారదాది మహామునులు, ఆ వ్యాసుడు. మరి వ్యాసుడు ఎప్పుడో రాసి పెట్టాడు కదా. ఇప్పుడు ఈ ఈ రకంగా దీనిని మనకి బయటకు తీసి ఆయన మనందరికీ తెలియచేయడం కోసం ఈ విష్ణు సహస్రనామం యొక్క ఆయన తపస్సులో దర్శించిన ఆ మంత్రాలని అవన్నీ కూడా ఆయన ఇదివరకే ఎవరి దగ్గర విన్నాడు? మనం ఏదైతే చెప్పుకుంటున్నామో వశిష్ఠుడని వాళ్ళ తాతగారు ఆయన గురువు అనమాట. ఆయన ఆయన దగ్గర ఇదివరకే ఈ భీష్మాచార్యుల వారు విని ఉన్నారట. అందుకని ఈ రకంగా మనందరికీ ఉప ఉప ఉపకారం అవ్వాలని చెప్పి ఇది మనం నేర్చుకుని తరింపాలి అని చెప్పి ఆ రకంగా బయటికి రావాలని ఆ మహావిష్ణువైనటువంటి ఆ కృష్ణుడు అక్కడ ఆ స్థితిలో ఉన్న ఆ భీష్మ పితామహుడి చేత ఇది చెప్పించారు. చెప్పించినప్పుడు ఆ ధర్మాలన్నింటిలోనూ ఏది ఏ దేవుడు గొప్పవాడు, ఏది గొప్పది అని కదా మనకి. ఇప్పుడు ఈ ఈ నామాలు, ఈ ఇరవై నాలుగు నామాల గురించి మనం విడతీయడం చెప్పుకున్నాం కనుక ఇప్పుడు మనం ఖచ్చితంగా కూడా ఆయన గొప్పవాడు అని చెప్పు ఒప్పుకోవాలి. అందుకని ఆ పరబ్రహ్మ గొప్పవాడు, ఆయన అన్నీ సృష్టి చేస్తున్నాడు. అందుకని చెప్పేసి ఆయన గురించి మనం ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. అందుకని ఈ లో మొట్టమొదటి అడిగిన ప్రశ్న ఏంటి? ఈ లోకమునందు ఏకైక ఆరాధ్య దైవం ఎవరు? అంతే కదా మొట్టమొదటి. కిం ఏకం దైవతం లోకే, ఈ లోకంలో ఏకైక ఆరాధ్య దైవం ఎవరు? ఎవరిని మనం ఆరాధించాలి?